హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను వ్లాగ్లో మీకు చెప్పాను కదా తిరుపతి వెళ్తున్నాను అనేసి. సో ఇంకోండి, మార్నింగ్ అయితే తిరుపతి వచ్చేసాము. ఇది మామూలుగా 6:30 ఆ టైం కల్లా రావాలంటండి ట్రైను. నిన్న లేట్ అయ్యింది 1 అవర్ అని చెప్పాను కదా. సో మేము ఇక్కడికి వచ్చేసరికి 7:30 అలా అయ్యింది. సో ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చి రాగానే రైల్వే స్టేషన్కి ఎదురుగుండానే ఇది ఆఫీసర్స్ రెస్ట్ హౌస్ అనేసి ఒక హౌస్ అయితే ఉంటుందండి. ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ మేము ముందుగానే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామండి. అంటే బయలుదేరడానికి ఒక రోజు ముందే రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. అయితే లక్కీగా రూమ్స్ ఖాళీగా ఉండి మాకైతే ఇక్కడ రూమ్ అయితే దొరికిందనమాట. సో మేమైతే ఈ రూము ఎలా అయింది కాబట్టి మేము ఇంకా ఇక్కడ ఉందాము, ఇక్కడ స్టే చేద్దాము అనేసి అయితే ఇక్కడికి వస్తున్నాను. అండ్ మా హస్బెండ్ ఎలాగో డ్యూటీ పర్పస్ మీద వచ్చారు కాబట్టి ఇంకా ఆయన డ్యూటీ కూడా ఈ ఆఫీస్లోనే ఆయనకి డ్యూటీ ఉందన్నమాట. ఇంకా అందుకనేసి ఇక్కడికి తీసుకొచ్చేసారు. ఇక్కడైతే ఆయన రూమ్ అయితే మా కోసం తీసుకున్నారండి. ఇప్పుడు మేము రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ లాస్ట్ రూమ్ అయితే మాకు ఇచ్చారనమాట. సో ఇంకా ఆయన అయితే రూమ్ డోర్స్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఇక్కడ ఈ తిరుపతి ORH room ఎలా ఉంటుంది అన్నది నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. నాతో పాటు మీకు కూడా ఈ రూమ్ ఎలా ఉంటుంది అన్నది చూపిస్తానండి. ఇదిగోండి, డోర్ ఓపెన్ చేయగానే మనకైతే ఒక బెడ్ ఇలా కనిపిస్తుందండి. రూమ్ చూసారా ఎంత నీట్గా మెయింటైన్ చేశారో అని. ఇంకా ఇది బెడ్కి ఎదురుగుండానే ఒక టీవీ ఉందండి. ఈ టీవీ పనిచేస్తుందో లేదో మాకైతే తెలియదు, కానీ మేము పెద్దగా టీవీ ఏమీ చూడం కాబట్టి మాకు అది పనిచేసినా ఇబ్బంది లేదు, పని చేయకపోయినా ఏమి ఇబ్బంది లేదు. నెక్స్ట్ అయితే ఇక్కడే ఒక టేబుల్ కూడా ఇచ్చారండి బ్యాగ్స్ అవి పెట్టుకోవడానికి. ఇంకా చాలా హాల్ లాగా ఖాళీగా ఉంది. ఇక్కడ ఏమో బాత్రూమ్ ఇచ్చారు. ఈ బాత్రూంలో కూడా మనకి వెస్ట్రన్ టాయిలెట్ అనమాట. తర్వాత అయితే ఇంకా బయట మనము హ్యాండ్ వాష్ అవి చేసుకోవడానికి ఇలాగా ఒక షింక్ అయితే ఉందండి. ఈ వెనక వైపు బాల్కనీ అయితే ఉంది. సో నేనైతే ఇప్పుడు ఈ డోర్ అయితే ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి బాల్కనీ ఎలా ఉందోని. ఇదిగోండి, బాల్కనీ అయితే ఇలా ఉందనమాట. ఇంకో ప్రస్తుతానికైతే మబ్బు మబ్బుగా ఉందండి. మార్నింగే వచ్చాం కదా, ప్రజెంట్ ఇంకా ఎండ అవి ఏమీ లేవు, ఇలా అయితే ఉందనమాట. సో ఇదండి తిరుపతి అయితే మొత్తం మనకి ఇలాగా కొంచెము వ్యూ అయితే ఇలాగా కనిపిస్తుంది. సో ఇంకా మేమైతే ఇక్కడ రూమ్కి వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత కాసేపు అయితే నేను మా హస్బెండ్ పిల్లలు అలాగా రూమ్లో అటు ఇటు తిరుగుతూ కాసేపు కూర్చున్నాము. తర్వాత మా వారు టిఫిన్కి అయితే వెళ్ళారండి.
తిరుపతి అయితే వచ్చేసామండి. వచ్చి రాగానే మేమైతే బ్రష్ చేసుకుని ఫ్రెష్ అయిపోయాము. నాకు ఇక్కడ చూసారా ఇలాగ పొక్కులు వచ్చేసినాయి అండి. కళ్ళజోడు కూడా పెట్టుకునేట్లేదు. ఇక్కడైతే అసలు కళ్ళజోడు నిలబడట్లేదు అనమాట. ఆ పొక్కు బాగా వచ్చేస్తుంది. సో వచ్చేసాము. ఇప్పుడు మా వారైతే వెళ్ళి టిఫిన్ తీసుకొస్తానంటున్నారు. ఆయన టిఫిన్ తీసుకొచ్చేస్తే ఇంకా టిఫిన్ తినేసి నేను ఈరోజు పెట్టాల్సిన వ్లాగ్కి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. మా మంతల్లి అయితే ఇంకా బ్రష్ చేసుకుంటుందండి.
నన్ను నేను యాక్టివ్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నానండి, కానీ ఏమో తెలీదు, ఏదో డల్నెస్ అలాగా వచ్చేస్తుంది అనమాట నాకు. I hope ఈ 3 డేస్లో నేను యాక్టివ్ అయిపోయి నార్మల్గా మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఇదివరకట్లో వ్లాగ్స్ చేసుకుంటానేమో అని అనుకుంటున్నాను. చూడాలి. ఇప్పుడు నాకేంటంటే ఈ పనిలో బిజీ అవుతేనే నేను నార్మల్ అవుతానని అనిపిస్తుంది. మా వారు కూడా నన్ను కొంచెం ప్లేస్ మారితే ఏమైనా మారుతాననేసి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడైతే ఆయన డ్యూటీకి వెళ్ళిపోయి సాయంత్రం వస్తాను. ఈ లోపల నీకు మూవీస్ చూడడం ఇష్టం కదా, అలాగ మూవీస్ అవి చూసేసి తర్వాత మనం బయటకు అవి తిరుగుదాం అనేసి అన్నారు. కొండపైకి అయితే వెళ్ళట్లేదండి, 3 డేస్ ఈ కొండ కిందే ఉండి ఇక్కడిక్కడ ఏమన్నా ఉంటే అవి అయితే చూసుకుంటాము. సో వ్లాగ్ అయితే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
మా వారైతే బయటికి టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారని చెప్పాను కదండి. గారెలు తీసుకొచ్చారు. నెక్స్ట్ అయితే ఊతప్పం అయితే తీసుకొచ్చారండి. ఇంకా రెండు అయితే సెట్ దోశ అంటండి. ఈ సెట్ దోశలు రెండు అయితే తీసుకొచ్చారన్నమాట. నేను ఫస్ట్ టైము సెట్ దోశని నేను హంపి ట్రిప్కి వేసాం కదండి. మేము హంపి ట్రిప్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం అక్కడ సెట్ దోశ అని పేరు విన్నాను. సెట్ దోశ అని అక్కడే తిన్నానండి. సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ మా హస్బెండ్ అయితే ఇప్పుడు ఈ సెట్ దోశ తీసుకొచ్చారు. ఇంకా నేను మా హస్బెండ్ కూర్చుని అయితే టిఫిన్ చేస్తున్నాము. షాను మను ఒక్కొక్క గారె అయితే చేతులకు తీసుకుని అటు ఇటు తిరుగుతూ అయితే తింటున్నారు. ఇంక ఈ పిల్లలతో బయటకు వచ్చామంటే వాళ్ళు ఫుడ్ అంతా ఇన్కంప్లీట్గానే తింటారు కదండి. ఇంక ఇదిగోండి మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్తున్నారు. మీరు రూమ్లో ఉండండి తలుపు పెట్టుకుని అనేసి చెప్పేసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా మా హస్బెండ్ని పంపగానే ఇంకా నాకు ఒక పని ఉంది, అది చేసుకోవాలి నేను.
మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఇంకా ఆయన మళ్ళీ 3 o'clock ఆ టైంకి వస్తాను నేను, ఈ లోపల మీరు రెడీగా ఉండండి, బయటకి ఎక్కడికైనా వెళ్దామన్నారండి. అయితే ఇంకా 3 o'clock వరకు టైం ఉంది. ఇప్పుడు టైము 10:30 అవుతుందండి. సో ఈ లోపల నేను కొన్ని కంప్లీట్ చేయాల్సిన వీడియోస్ ఉన్నాయి. అంటే నాకు పాపము చాలా డేస్ అయిందనమాట. ఒకళ్ళు ఒక డ్రెస్ పంపించారు, ఒకళ్ళు ఏమో జ్యువెలరీ పంపించారు. అవి రెండు కొలాబరేషన్ వీడియోస్ని షూట్ చేసేసుకున్నాను అనుకోండి, నైట్ ఎప్పుడైనా ఎడిట్ చేయొచ్చు కదా. సో ఇప్పుడు అవైతే నేను కంప్లీట్ చేసుకుంటూ వాటి కోసం ఎలా రెడీ అయ్యాను అనేది మీకు చూపిస్తానండి. అంటే మరి ఇంకా వ్లాగ్లో నాకు ఏం పనులు లేవు కదా, ఇక్కడ ఖాళీగానే ఉంటాను కదా. ఆ షూటింగ్ అవి ఎలా చేసుకుంటాను అంటే షూటింగ్ ఎలా చేసుకుంటాను అన్నది మీకు చూపించలేకపోవచ్చు, కానీ నేను రెడీ అయ్యాక ఎలా ఉన్నాను అన్నది అయితే మీకు చూపిస్తానండి. మా షాను వాళ్ళ డాడీతో వెళ్ళిపోతాను ఆఫీస్కి అంటుంది.
దివ్య కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు అయితే ఈ జ్యువెలరీ నాకు ఎప్పుడో పంపించారండి. అప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల పక్కింటి వాళ్ళని రిసీవ్ చేసుకోమని వాళ్ళకి ఫోన్లో అయితే చెప్పాను. ఇంకా వాళ్ళైతే ఇది రిసీవ్ చేసుకుని వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. మొన్న మొన్న హైదరాబాద్ వెళ్ళగానే ఇదైతే నాకు తీసుకొచ్చి ఇచ్చారండి.
పిల్లలిద్దరికి తలస్నానాలు చేపించేశానండి. వాళ్ళైతే ఇంకా తలస్నానం చేస్తారు, కాసేపు పడుకోండి అమ్మా, నేను కొంచెం వీడియో పని ఉంది అది చేసుకుంటాను అంటున్నాను. నేనైతే ఇప్పుడు ఇంకోటి ప్రస్తుతానికి అయితే నైట్ డ్రెస్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక శారీ కట్టుకోవాలి, 2 డ్రెస్సులు అయితే వేసుకుని వాటిని అయితే వీడియో అయితే చేయాలన్నమాట. అంటే ఒక జ్యువెలరీ ప్రమోషను, వాటినేమో శారీ పైన డ్రెస్ పైన స్టైల్ చేద్దాం అనుకుంటున్నాను జ్యువెలరీని. ఇంకొకటేమో డ్రెస్ ప్రమోషన్ అనమాట, కొలాబరేషను. సో ఇప్పుడు అవి చెయ్యాలి, పిల్లలు పడుకుంటేనే నాకు ఇవన్నీ అవుతాయి. వీళ్ళేం పడుకోవట్లేదు, ఈ లోపల మా ఆయన వచ్చేసి ఇలా ఉన్నారు.
ఫస్ట్ అయితే నేను ఈ డ్రెస్ వేసుకున్నానండి. ఈ డ్రెస్ నేను మొన్న పొంగల్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాను కదా, అదే డ్రెస్సు మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చేసుకున్నాను అనమాట ఈ డ్రెస్ని నేను. మళ్ళీ ఇది చాలామంది ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారు అక్క డీటెయిల్స్ ఇవ్వండి అని అడుగుతారనేసి ముందే అయితే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను చూడండి. అంటే మళ్ళీ నేను ఆ డీటెయిల్స్ అన్నీ వెతికి కామెంట్లో ఒక్కొక్కరికి నేను కామెంట్ పిన్ చేయడం కన్నా ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇవ్వడం బెటర్ కదా అని ఇస్తున్నానండి. ఇది ఏంటంటే జస్ట్ వ్లాగ్ నేను చేసుకోవాలి కాబట్టి ఇలా మీకు చేసి చూపిస్తున్నాను. ఇదేమి ప్రమోషన్ వీడియో లాగా అయితే అనుకోకండి, అవి నేను షార్ట్లే పెడతాను, కొలాబరేషన్ అనమాట, ప్రమోషన్ కూడా కాదు, జస్ట్ కొలాబరేషను. సో ఇంకా నేనైతే జడ వేసుకుంటున్నానండి. ఎప్పుడు హెయిర్ స్టైల్ ఒక్కటే వేసుకుంటావు ఏంటక్క, మార్చక్క మార్చక్క అంటారు కదా, నాకు అస్సలు కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ అయితే రావండి. ఎప్పుడు వచ్చిన హెయిర్ స్టైల్ ఇది ఒక్కటే అనమాట. లేదా సెంటర్లో పాపడి తీసుకుని మళ్ళీ క్లిప్ ఇలాగే పెట్టేసుకోవడము, లేదా జడ వేసుకోవడము, ఇవి మాత్రమే వచ్చండి. ఐబ్రోస్ చేయించుకోవాల్సిందే అని అనిపిస్తుంది అనమాట ఇప్పుడు నాకు. కానీ నిన్న మొన్న అసలు నా బాడీ, నా మైండ్ నా కంట్రోల్లో లేక నేను అసలు పార్లర్కి కూడా వెళ్ళలేదు. సో ఇంకా ఐబ్రోస్ అవి ఏమి చేయించుకోకుండా ఇంకా ఇలాగే వచ్చేసానండి. కానీ ఇప్పుడు వాళ్ళు ప్రోడక్ట్ పంపించి చాలా డేస్ అయిపోయింది, మాకు వీడియో ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారని అడుగుతున్నారనేసి ఇంకా మా హస్బెండ్ తిరుపతిలో ఖాళీగానే ఉంటావు కదా తెచ్చేసుకో ఇక్కడ చేసుకుంది కానీ అన్నారు. సో మొత్తం ఇవన్నీ బ్యాగ్లో అయితే పెట్టుకుని వచ్చేసానండి. ఇక్కడైతే ఖాళీగా ఉన్నాను కాబట్టి షూటింగ్ చేస్తున్నాను. వాళ్ళు నాకు పంపించింది ఒక చిన్న ప్రోడక్ట్ అండి. అంటే ఈ జ్యువెలరీ నాకు అది కాస్ట్ ఎంత ఉందంటే 660 రూపీస్ ఉందండి. ఈ చిన్న వీడియోకి నాకు ఎంత టైం పట్టింది, నియర్లీ 2 అవర్స్ అలా పట్టేసింది. ఎందుకంటే ఫస్ట్ నేను డ్రెస్ వేసుకున్నాను. డ్రెస్ వేసుకుని దానిపైన చేయడం ఈజీయేనండి, కానీ నాకు శారీ కట్టుకోవడం అన్నది కొంచెం ఎక్కువ టైం టేకింగ్ అనమాట. తర్వాత మళ్ళీ వీటితో మనము ట్రై చేసిన తర్వాత పిక్స్ తీసుకోవాలి కదా, పిక్స్ కూడా మనకి మంచిగా రావాలి కమ్యూనిటీ పోస్ట్ పెట్టడానికి. సో that వాళ్ళకి మనకి ఒక ప్రోడక్ట్ ఇచ్చారంటే వాళ్ళకి కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది కదండి. సో ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, ఎంత బాగుందోని. అంటే ఇది డ్రెస్ పైన వేసుకున్నా కూడా మంచి లుక్ అందంగా ఉంది కదా. ఒకవేళ యూట్యూబ్ ఈవెంట్కి వెళ్తే ఈ డ్రెస్ కానీ ఇంకొక డ్రెస్ ఒకటి తెప్పించుకున్నానండి, ఆ డ్రెస్ కానీ వేసుకుని ఇవి పెట్టుకుందాము ఈ జ్యువెలరీ అనేసి అనుకుంటున్నాను. బట్ నాకు ఇంకా యూట్యూబ్ నుంచి కన్ఫర్మేషన్ మెయిల్ రాలేదండి. వస్తే వెళ్తాను, ఒకవేళ వచ్చినా కూడా వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ మాకు చాగల్లు వెళ్ళే పని ఉంది. అంటే చాగల్లు వెళ్ళి అక్కడ మేము హౌస్ వెకేట్ చేయాలి కదా, ఆ హౌస్ నుంచి ఈ హౌస్లోకి షిఫ్ట్ అవ్వాలి. మావయ్య గారు అన్నీ సర్దుకోవాలంటే మావయ్య గారు వల్ల కాదు. అక్కడ నాది చాలా ఇత్తడి సామాను ఉంది, అవన్నీ తీసుకుని మేము సర్దుకోవాలన్నమాట. నా మను నా షాను చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో కదా. ఈ ప్లాజోస్ వేసుకోవద్దే అన్నాను నేను, కానీ మా షానుదేమో జీన్స్ ప్యాంట్ కదండి, అదేమో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోయింది. మా మనుకేమో దీని మీద కొన్నాను కదా అది వేసుకో అంటే, ఎప్పుడు అక్కే వేసుకోవాలా కొత్తవి, నేను వేసుకోకూడదా అదా ఇదా అంది. లిప్స్టిక్లు పూసేసా చూసారండి, అది లిప్స్టిక్ కాదు లిప్ బామ్ అనమాట.
నెక్స్ట్ అయితే నేను ఇలాగ శారీ కట్టుకుని ఇదే జ్యువెలరీని శారీ మీద స్టైల్ చేద్దామని ఇలా కట్టుకున్నాను. ఎంతసేపు ట్రై చేశాను అండి స్టెప్స్ పెట్టుకోవడము, ఎంత ట్రై చేసినా స్టెప్స్ పెట్టుకోవడం రాలేదనమాట. సో అందుకనేసి ఇంకా నేను సింగిల్ స్టెప్ పెట్టేశాను. మరి
శారీ ఇలాగా సింగిల్ స్టెప్ అయితే వేసుకున్నానండి. కుర్చీలు కడదామని, కుర్చీలు పెట్టుకుందామని చాలా ట్రై చేశాను, కానీ అస్సలు లొంగట్లేదు నాకు ఈ శారీ. ఇలా సింగిల్ స్టెప్ బాగుందా లేదా అన్నది అయితే కామెంట్ చేయండి. నాకైతే అంత నచ్చలేదు, బాగా రాలేదేమో అని అనిపించింది. మరి బాగుందా లేదో మీరు కామెంట్ చేయండి. ఇప్పటికీ ఇంకోండి ఈ జ్యువెలరీ ప్రమోషన్ అయితే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక డ్రెస్ ఉంది, అదొకటి చేసేయాలి.
ఈ డ్రెస్ యూట్యూబ్ ఈవెంట్కి కానీ సోషల్ వుడ్ ఈవెంట్ ఒకటి ఉంది కదండి, దానికైనా వేసుకెళ్తా ఉంటుంది అనేసి ఈ డ్రెస్ అయితే నేను లల్లీ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తెప్పించుకున్నాను. మొన్న నేను వచ్చి రోజే వచ్చిందండి. ఆ రోజు త్వర త్వరగా ఆల్ట్రేషన్కి ఇచ్చేసి వెంటనే మళ్ళీ నేను తిరుపతి అయితే తీసుకుని వచ్చేసాను అనమాట. డ్రెస్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇది మోస్ట్ ట్రెండింగ్ డ్రెస్ అనమాట.
టైం అయితే 2 o'clock అవుతుందండి. మా హస్బెండ్ అయితే ఫుడ్ ఆర్డర్ పెట్టారంట, తీసుకుని వచ్చారు. సో ఏమేమి ఉన్నాయన్నది చూపిస్తానండి. అప్పడం అండి, 2 పూరీలు ఇచ్చారు.
కూరలు.
ఇంకోండి 6 రకాల కూరలు, చారులు ఇవన్నీ అయ్యి ఉంటుంది. ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి రైస్ చూసారు ఎంత తక్కువ ఇచ్చారో. Rice, white rice. So ఇప్పుడు ఇవి ఏమేమి కూరలు చూద్దాము. సేమ్ ఇప్పుడు ఈ ప్యాక్ ఓపెన్ చేశాను కదా, సేమ్ అలాగే ఇంకొక బాక్స్ అనమాట, ఇంకొక ప్యాక్. సో ఇందులో ఏమేమి ఉన్నాయో చూడాలి ఇప్పుడు. పెరుగు,
ఓపెన్ చేస్తున్నాను.
సాంబార్ అండి, ఇదేదో పచ్చడి ఇచ్చారు,
డాడీ తీయట్లేదు వీడియో.
బీట్రూట్ ఫ్రై అండి, ఇదేంటి రసం అనుకుంటా,
రసము.
ఇది ఉత్తి రసం అండి, అంటే టమాటా రసం లాగా ఇస్తారు కదా, రసం ఇచ్చారు. పప్పు, ఆకుకూర. మేము ఇంకా లంచ్ చేసేసి బయటికి వెళ్తాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చేసారండి. ఇప్పుడు ఇంకా బయటికి తీసుకెళ్తాను అనేసి అంటున్నారు. తిరుచానూరు అమ్మవారి టెంపుల్ అయితే ఉందంటండి, అక్కడికి వెళ్తున్నాము. ఇంకా కొంతమంది కామెంట్స్ పెట్టారండి, గంగాలమ్మ జాతర జరుగుతుంది అక్క, అది కూడా చూడండి అన్నారు. మరి ఉందో అయిపోయిందో మాకైతే తెలీదు, ఉంటే అది కూడా చూసి అయితే వస్తామండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూడండి. నన్ను నేను యాక్టివ్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నాను.
మరి మీకు నేను ఎలా కనిపిస్తున్నాను అన్నది అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇప్పటి వరకు మేము రూమ్లోనే ఉన్నాం కదండి, లోపల ఏమీ ఎండ తెలియలేదు. బయటకు వచ్చేసరికి నాకు ఎండగా అనిపించింది అనమాట. అంటే ఇప్పుడు వరకు ఏసీ రూమ్లో ఉండి ఉండి బయటకు వచ్చేసరికి ఎండ ఒకేసారి ఫోర్ హెడ్ పైన తగిలితే ఎండగా అనిపించింది. బట్ అసలు ఈరోజు పెద్ద ఎండే లేదు, మామూలుగానే ఉందండి క్లైమేట్ అయితేని. ఇంక మేము అలా నడుచుకుంటూ బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మేము తిరుచానూరు బస్సు అయితే ఒకటి రెడీగా ఉందండి. ఈ బస్సు అయితే ఎక్కేసాము. ఎక్కేసి కూర్చున్నాం అనమాట. అందరూ పాపం పిల్లలందరూ గుండెలు చేసుకుని ఉన్నారు. షాను మను మీకు కూడా ఇలా గుండు చేపించానమ్మా అంటే, నాకు గుండొద్దు, నువ్వు గుండు చేపించావంటే నేను స్కూల్కి వెళ్ళను అంటుందండి మా మను. దాని ఫ్రెండ్స్ అయితే నవ్వుతారంట. అందరి ఫ్రెండ్స్కి పెద్ద పెద్ద జుట్టు ఉంది, నాకుండకూడదా జుట్టు అనేసి అంటున్నారండి వాళ్ళు. గుండు మేము అస్సలు చేపించుకోమంటే చేపించుకోమంటున్నారు. ఇంకా ఇదిగోండి బస్కి అయితే 20-20 రూపీస్ అంటండి. మనము రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడికైతే 20-20 అంట. సో టికెట్ అయితే తీసుకుని ఇక్కడికైతే వచ్చేసాము. తర్వాత చెప్పులు అయితే ఇక్కడ పెట్టేసుకోవాలన్నారు. అండ్ అక్కడ వెళ్ళిన తర్వాత వీడియో షూటింగ్ అవి ఏమీ చేసుకోకూడదంట. I mean phone తీసుకుని లోపలికి వెళ్ళకూడదంట. అందుకనేసి ఫోన్ అయితే అక్కడే కౌంటర్లో పెట్టేశామండి. లోపలికైతే వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకుని మళ్ళీ బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత మా వారైతే వెళ్ళి ఫోన్ అవి తీసుకుని వస్తాను అని వెళ్ళారు. ఇంకోండి మా వారైతే ఫోన్ తీసుకుని వచ్చేసారు. మేమైతే ఈ లోపల ఇక్కడ కూర్చుని అయితే ఉన్నామన్నమాట. ఆయన ఫోన్ తీసుకొచ్చేసారండి. ఇప్పుడైతే ఇంక ఇక్కడ తీర్థంలాగా ఉంది కదా, ఇదంతా తిరిగి చూద్దాం అని అనుకుంటున్నాము. ఇప్పుడైతే నేను మా హస్బెండ్తో ఫస్ట్ టైం అయితే ఒక challenge అయితే ఆడానండి. అంటే అనుకోకుండా మేమైతే ఇలా చేసామన్నమాట. ఈ టైప్ వీడియో మీకు నచ్చిందా, మీరు ఎంజాయ్ చేస్తున్నారా లేదా అన్నది అయితే కామెంట్ చేయండి. మీకు నచ్చింది అంటే కనుక రేపు మళ్ళీ మేము బయటికి వెళ్తాం కదా, అక్కడ కూడా ఇలాంటి వీడియో అయితే ఒకటి చేస్తానండి.
శ్రీవారు షాపింగ్ చేసుకుంటాను డబ్బులు ఇవ్వా? ఏంటి జస్ట్ 100 రూపాయలు? 100 రూపాయలతో షాపింగ్ ఏం చేస్తాను? షాపింగ్ చేసుకుంటాను డబ్బులు ఇవ్వండి శ్రీవారు అంటే మా ఆయన 100 ఇచ్చారండి. ఈ 100తో కనీసం పిల్లలకు ఒక్క బొమ్మ కూడా కొనలేనేమో, కానీ ఇదే నాకు ఇప్పుడు challenge అనమాట. ఈ 100 రూపాయలతో ఏం కొంటానో చూద్దామండి.
కొన్నారమ్మ
ఎంత అండి? 20 అండి, 10 రూపీసే కదండి. 20 పోతుంది. ఈ పాప సైజ్ బాల్ చూపించరా? పర్లా.
మీకు ఏది దొరకదు.
ముందు ఎంత అడుగు రేటు?
ఎంతండి ఇది?
20 రూపాయలు.
20 ఎక్కువనే కదండి.
లేదమ్మా, 20 ఎక్కడైనా అడిగా నాకు డబ్బులు ఇవ్వండి.
ఇదే చూస్తాను. అడే నాన్నే ఉంటారా ఇద్దరు? సరిపోయిందా? సరేనండి, ఈ పెట్టండి కవర్లు. చిల్లర లేవండి.
ఉమ్.
మా వారు 100 రూపీస్ ఇచ్చారు కదండి, పిల్లకి బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి 20 రూపీస్, ఇంకా 80 రూపీస్ అయితే మిగిలినాయి.
ఏ వద్దు, 80 రూపీస్ ఉంటుంది అది.
అసలు ఎంత అడుగుతాం కదా. ఒకటి ఇచ్చిన దగ్గర ఎలాగండి? ఒకటి 250 అండి. బొమ్మ సెల్ ఫోన్ అండి, బొమ్మ సెల్ ఫోన్. బాగుందన్నా, ఇంకా ఉపయోగపడే తీసుకోవాలి, వాడుకుంటే ఉపయోగపడేలా ఉండాలి.
పాజులో నుంచండి.
ఏంటి ఎంత? అక్కడ ఆవిడ 70 చెప్తానంటే నేను తీసుకో.
వేసిస్తారు బ్యాటరీ వాళ్ళు.
ఏంటి సెల్ ఫోన్ అంటే ఎంతండి? బ్యాటరీ వేసిస్తారండి మీరు?
ఏసు ఏసే ఉందండి మరి.
సౌండ్ రావట్లేదని చూడండి. ఇదేనా? ఓకేనా? ఇవి రెండు 30 రూపీస్ రెండు కలిపి.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి, మా ఆయన నాకు 100 రూపీస్ ఇచ్చారు కదండి, 20 రూపీస్ అయితే తీసుకున్నాను. ఇవి 30 రూపీస్ రెండు వచ్చినాయి, 50 అయ్యింది కదా. మా మను ఎప్పటి నుంచో సెల్ ఫోన్ కావాలని అడుగుతుందండి, సో మను కోసం ఈ సెల్ ఫోన్ తీసుకున్నాను. ఇది 50 రూపీస్ అండి, ఇది 50 రూపీస్ అండి. సో టోటల్గా మా హస్బెండ్ ఇచ్చిన 100 రూపీస్తో నేనైతే షాపింగ్ చేశాను.
మా హస్బెండ్ ఇచ్చిన 100 రూపీస్తో నేనైతే ఈ మూడు అయితే షాపింగ్ చేశాను కదండి. మరి షానుకి కొనకపోతే ఊరుకోదు కదా, అందుకని మా హస్బెండ్ అయితే షాను కోసము ఒక చిన్నది ల్యాప్టాప్ లాంటిది అయితే కొన్నారు. అయితే మేము చూసుకోలేదండి, అది ఇరిగిపోయింది అనమాట. 70 రూపాయలు ఎట్టు కొన్నాను, ఇరిగిపోయింది కొన్నానా అనేసి చాలాసేపు పీక్కున్నాను. తర్వాత అయితే అక్కడ నుంచి మళ్ళీ మేము బస్సు ఎక్కేసి ఈ గంగాలమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. గంగమ్మ అంటండి, గంగమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చాము. అయితే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే కలిసారండి. జాతర నిన్న మార్నింగ్తోనే అయిపోయింది అనేసి చెప్పారు. అక్కడైతే జాతర ఏమీ లేదు. అండ్ ఇక్కడ ఉండే తీర్థం ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేస్తున్నారన్నమాట. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ బాగున్నాయి అనేసి 150 రూపీస్ అయితే ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి. అయితే మా హస్బెండ్ టెంపుల్ లోపలికి వెళ్తామన్న మాట ముందు చెప్పాలి కదండి. ఆ మాట చెప్పుంటే నేను ఫ్రూట్స్ అయితే ముందు తీసుకోకపోదును, దర్శనం అయ్యాక తీసుకుందును. కానీ మా వారేమో ఆ మాట చెప్పకుండా ఫస్ట్ అయితే ఫ్రూట్స్ కొనేసారనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆయన వెళ్ళి దర్శనం చేసుకున్నారు. తర్వాత నేను వెళ్దాం అనుకున్నాను, కానీ చాలా క్రౌడ్ ఉందండి, ఇంక అందుకనేసి వెళ్ళలేదు. నాకు అప్పటికే నిద్ర వచ్చేస్తుంది అనమాట, కూర్చుంటున్నానే కానీ అక్కడ ఓ నిద్ర వచ్చేస్తుందండి. జర్నీలు అవి సరిగ్గా నిద్ర లేక. ఇంకైతే రూమ్కి వచ్చేసేసరికి పిల్లలు పుచ్చకాయ తింటాం పుచ్చకాయ తింటామన్నారు. ఈ కాయ 100 రూపీస్ అండి, కేజీ 40 రూపాయలు అంట. సో ఇది 2 కేజీన్నర ఎంతో వస్తే 100 రూపీస్ ఇచ్చుకున్నారు. అండ్ ఇంకా నేను కర్బూజాలు కూడా తీసుకున్నాను, అవి ఒక 50 రూపీస్, ఇలా 150 అయ్యిందనమాట. పుచ్చకాయ అయితే మాత్రం ఎంత ఫ్రెష్గా ఉందంటేనండి, వాటరీ వాటరీగా చాలా బాగుంది. అసలు ఇంత ఫ్రెష్ పుచ్చకాయ నేనైతే ఈ మధ్యకాలంలో అసలు తినలేదు. చాలా ఫ్రెష్గా ఉందండి పుచ్చకాయ అయితేని. ఇంకా వచ్చి రాగానే ఈ పుచ్చకాయ అయితే కట్ చేసుకుని పిల్లలకి ఇచ్చి నేను కూడా పిల్లలతో పాటుగా ఒక 2-3 ముక్కలు అయితే తినేసాను అనమాట. ఇంకా ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ అది ఏమీ లేదు కదండి, ఫస్ట్ అయితే పుచ్చకాయనైతే సేల్ చేశారనేసి పుచ్చకాయ ఒక్కటే కోసాము. తర్వాత అయితే మాత్రము 8:30 అలా టైం అయ్యేసరికి నాకు బాగా ఆకలేసేస్తుంది. శ్రీవారు బయటికి వెళ్దాము ఏమన్నా తినొద్దాము అంటే మా హస్బెండ్ అయితే ఇక్కడ ఒక హోటల్ తెలుసు నాకు, అక్కడికి తీసుకెళ్తాను, అక్కడ తిందాము అనేసి అన్నారండి. ఇంకా అలా నడుచుకుంటూ అయితే వస్తున్నాము. తిరుపతి బాగా రష్గా ఉంటుంది కదండి, అంటే మనకి భక్తులతోని రష్గానే ఉంటుంది, అలాగే ఇక్కడ ఉండే వాళ్ళతో కూడా రష్గానే ఉంటుంది కదా. సో అలా అనమాట. ఇంక ఇక్కడ మేము హోటల్ భీమాస్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ మనకి మేము మెనూ కార్డ్ అయితే ఇచ్చారు. సో ఇందులో ఏం కావాలో చెప్పన్నారు. నాకు ఎక్కడికి వెళ్ళినా దోశ అంటే చాలా ఇష్టమండి. దోశల్లో ఏమేమి టైప్స్ ఉన్నాయి, నేను తినని టైప్ ఏంటి అన్నది చూసుకుని నేనైతే అది ఆర్డర్ ఇచ్చుకుంటాను. నేనైతే రవ్వ దోశ ఇచ్చుకున్నానండి. మా హస్బెండ్ ఏమో సాంబార్ ఇడ్లీ ఇచ్చుకున్నారు. షాను మను ఏమో ఫ్రైడ్ రైస్ కావాలన్నారు. అక్కడ ఫ్రైడ్ రైస్ లేదు, కాకపోతే బిర్యానీ ఉందన్నమాట, వెజిటేబుల్స్తో బిర్యానీ ఉంది. సో పిల్లలిద్దరి కోసం అది ఇచ్చుకున్నాము. బట్ వాళ్ళ పేరు కానీ నేనే తిన్నాను, ఎందుకంటే అది అంత కారంగా ఉందండి, వాళ్ళైతే తినలేకపోయారు. మను అయితే అసలు ఏమీ తినలేదండి. ఆ పిల్ల అయితే ఎలా నిద్రపోతుందా అని అనిపించింది అనమాట.
హాయ్ అండి, ఇక్కడికి వచ్చాక డాడీ మాకు కలరింగ్ బుక్స్ కొన్నారు. నేనైతే ఈ బుక్ని ఈరోజే కంప్లీట్ చేసేసాను. నేను వేసిన ఈ కలరింగ్స్లో మీకు ఏ పేజ్లో ఉన్న పిక్ నచ్చిందో కామెంట్ చేయండి.
ఇది poppy, tulip, sunflower, daffodil, daffodil, daisy, lily, ఇదేంటి
Daffodil, Yeah,
petunia, rose, carrot,
carnation,
carnation, lotus, hibiscus, panis, orchid,
pansy కదా,
Pansy,
pansy,
pansy, orchid,
orchid కదా, ఆర్కిడ్ అనాలి.
Orchid,
orchid, bluebell, bird of
paradise,
paradise,
cosmos.
cosmos. ఇవన్నీ ఇందులో 13 పేజ్, ఇందులో 16 పేజెస్ ఉన్నాయి. మీకు అన్నిట్లో ఏం పేజ్ నచ్చిందో చెప్పండి. అమ్మ నీకేం నచ్చింది?
నాకైతే మాత్రం ఈ ఫ్లవర్ చాలా బాగా నచ్చింది. ఇది ఎంత బాగా వేసావో శానమ్మ, నాకు ఇది చాలా బాగా నచ్చింది.
నాకు ఇది ఇంకా ఇది కూడా చాలా నచ్చింది.
ఈ సన్ఫ్లవర్ నాకు మళ్ళీ ఇది బాగా నచ్చింది.
ఈ మూడు నాకు చాలా నచ్చినాయి.
మరైతే మన సబ్స్క్రైబర్స్కి ఏది నచ్చిందో కామెంట్ చేస్తారు. మన తల్లి నువ్వు చేయలేదమ్మా, నువ్వు కలరింగ్ వేయలేదా?
ఓకే.
ఒక్కడు కూడా వేయలేదా? చూపించు నీ కలరింగ్స్, నీ చూపించు. ఓ ఎంత అందమో నా మన తల్లి. అదేం బొమ్మ?
Kitty, hello Kitty,
కిట్టియా? త్వరగా చూపించాలి. బబ్బా Pikachu బాగానే ఉంది కానీ ఇది ఏంటమ్మా అలా ఉంది?
Pikachu. అదేంటో నాకు తెలియదు.
అస్సలు బాగా వేయలేదు కలరింగ్ దానికి.
ఇది కార్టూన్ అంట. ఈ కార్టూన్స్
అబ్బబ్బా ఎంత దరిద్రంగా వేసేవేంటే Colours,
Tom and Jerry. ఇది
ఇది అసలు దరిద్రంగా వేసావు. ఆడు బాలేదు.
అదెవరో నాకు తెలియదు. తెలుసు, చెడిపెట్టి చెడిపెట్టి అనేలా ఉంటుంది.
అబ్బబ్బా పాప ఎడుతుంది అలా వేసావంటే. పాపకి జుట్టు కట్ చేసేవా అలా వేసావేంటి? సగం సగం జుట్టు కట్ చేసేసినట్టు వేసావేంటమ్మా కలరింగు. మన తల్లి ఆ పాప పేరేంటమ్మా? చిన్ను ఒకసారి చెప్పమ్మా, అడుగమ్మా, ఏ బొమ్మ బాగుంది అడుగు సబ్స్క్రైబర్స్ని.
ఏ బొమ్మ బాగుంది కామెంట్.
కామెంట్. అయ్యో కామెంట్.
మార్నింగ్ నేను దిగిన కొన్ని పిక్స్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. నేను కనుక హైదరాబాద్లో ఉండి ఇంట్లో పనులు చేసుకుని పిల్లల్ని చూసుకుంటూ ఈ రెండు కొలాబరేషన్ వీడియోస్ని కంప్లీట్ చేయాలి అంటే నాకు అసలు ఈ రోజు అవ్వకపోయేదండి. ఇంకా నేను తిరుపతి రావడము, ఇక్కడికి తీసుకుని తెచ్చుకోవడము చాలా మంచి పని అయింది. ఇంకా పని లేదు పాట లేదు కదా, చక్కగా ప్రశాంతంగా అయితే ఈ రెండు వీడియోలు షూటింగ్ని కంప్లీట్ చేసేసాను. సో కొన్ని ఫొటోస్ అయితే కమ్యూనిటీ పోస్ట్ కోసం దిగానండి. ఎంత బాగా వచ్చాయో అని పిక్స్ నాకైతే బాగా నచ్చాయి. సో ఆ పిక్స్ అయితే ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. నాకు కూడా ఇంక ఇవి పర్మనెంట్గా ఉంటాయి కదా అందుకనేసి. సో ఈ పిక్స్ అన్నిటిలో మీకు ఏ డ్రెస్తో దిగింది నచ్చింది, సారీ లుక్ ఎలా ఉంది అన్నది అయితే కామెంట్ చేయండి. నాకైతే ఈ పిక్స్ ఇంత అందంగా ఉన్న ఫొటోస్ని అవి చూసుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అండ్ ఈ రోజు వేసుకున్న ఈ రెండు డ్రెస్సులు ఏంటి, జ్యువెలరీ ఏంటి, ఇవన్నీ నాకు చాలా బాగా నచ్చాయండి.
బయటికి వెళ్ళి అయితే మేము టిఫిన్ అవి చేసేసి వచ్చేసామండి, రూమ్కి వచ్చేసాము. ఇంకా టైం అయితే 10 అయిపోతుందండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. Until then bye bye, good night.